चलो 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 दक्कीन चुकुन्दाम दक्कीन चुकुन्दाम ये नहीं समझे ना दक्कीन चुकुन्दाम अरणीलर मालमे दक्कीन चुकुन्दाम दक्कीन चुकुन्दाम अरणीलर मालमे दक्कीन चुकुन्दाम दक्कीन चुकुन्दाम अरणीलर मालमे ना वाई ना वाई चलो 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 మనకు అన్ని కూడా మనం ఎప్పుడు గోల్ చాలా మనము ఇవన్నీ కూడా రాయలసీమ ఎత్తుపదల పట్టుకుని కేసీ జనాలు మనం భద్ర మీద ఆధారపడితే మనం ఎట్లా ఏమనేది కానీ కాబట్టి గుండు వాళ్ళ కంటే మొత్తం దీంతో పాటు మనకు కేసీ జనాలకు ఎస్ఆర్ తీస్తా కనీసం రాయలసీమ ఫేమస్ హత్య లేకుండా ఏం చూపించకుండానే మొత్తం దాని కానీ దానికి సంబంధించిన కేసు కానీ ఏం గురించి కాదు తెలుగుదేశం నాయకులకు అందరు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తాను మీరు ఒక్కసారి ఆలోచించండి మీ చంద్రబాబు నాయుడు గారికి రాయలసీమ ఏం చేయాలని చెప్పలేదు ఆయన తొంభై ఐదు నుంచి ముఖ్యమంత్రిగా రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రి ఉంటాడు ఈ రాయలసీమకు సంబంధించిన ఊరుకు ఏం చేశాడో ఒకసారి చెప్పమని చెప్పారు మొత్తం అదే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి నుంచి తర్వాత రెండు వేల నాలుగు మొత్తం అంతకు ముందు ఎస్ఆర్పిసి కంప్లీట్ చేసింది కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అన్నారు ఆనాడు దివంగత నేత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే జనార్దన్ రెడ్డి టైం అయితే దివంగత నేత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గోర్కల్ రిజర్వాయర్ లేట్ అయిపో ఎస్ఆర్బిసి కాలకు తాలూకు గా వై పనాలు ఇచ్చిన ఘనత కూడా దివంగత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఆనాటి ప్రధానమంత్రి క్రీడ నరసింహం అయితేనే ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి అయితేనే తరువాత మళ్ళా మనం చూసిన తర్వాత తొంభై ఐదు నుంచి రెండు వేల తొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కానీ కనీసం మనకు ఒక మాట మాటతే మనకి ఈ రాయలసీమకు సంబంధించిన ఏం చేయండి మనం రెండు వేలు చూసినాము పోలీస్ స్టేషన్ అంతో ఇంతో నీళ్ళు వస్తే పోలీస్ స్టేషన్ పంచాయతీ తెలుసుకొని రైతులు నీళ్లు కట్టుకుంటారు అదే రెండు వేల నాలుగు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత దివంగత నేత రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు వరకు కూడా ఎస్ఆర్పిసి నీళ్లు వాడే పరిస్థితి ఈ రోజు మనం అంటే ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని గోకాళ్ళు గారిని అందించడంతో నిర్మాణం చేపట్టి చేయడంతోనే ఈ రోజు వరకు మనం నీళ్ళు ఇవ్వగలుగుతున్నాం అంటే ముందు అన్నిటికంటే ముందు జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారికి ఈ మాన్యం నియోజకవర్గ ప్రజలు ఎన్టీఆర్ ఎస్ఆర్బిసి పోర్తల్ నుంచి నీళ్ళు వాణిజ్యం చెప్పిన బయట కూడా రాజశేఖర రెడ్డిని మంత్రి ఈ రోజు తెలుగుదేశం నాయకులు చాలా నీటి మాటలకు మాట్లాడడం జరుగుతుంది మేము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ రైతు కూడా మందుల కోసం మీదకి రాని పరిస్థితి మీ గవర్నమెంట్ లో ఏముంది మీకు మీ తెలుగుదేశం కార్యకర్తలకు హీరో బ్లాక్లు అమ్ముకోవడానికి నిజమైన రైతులకు ఈవిగా దొరకకుండా ఉండే పరిస్థితి మీరుంది మీరు కూడా మాట్లాడితే మీరు తెలుగుదేశం నాయకులు ఎవరు చెప్తే ఈ సొసైటీలో కానీ ఒక సొసైటీలోని లోని సెక్రటరీలు కానీ వీళ్ళందరూ కూడా తెలుగుదేశం నాయకులు చెప్పిన వాళ్ళకు మనకి ఉందా లేదా ఎన్ని ఎకరాలు ఉన్నాయని చూడకుండా కూడా మామూలుగా అయితే రైతుకు ఒక ఎకరాకు ఒక సూర్యం మూట తెలుగుదేశం వాళ్ళకు లేకపోయడానికి కూడా ఇరవై మూటలు ముప్పై మూటలు అంటే మీరు రైతులను ఏదో మాది రైతులు అంటే రైతులను దోసుకోవడానికి ఉన్నారా అదే మా జగనన్న గవర్నమెంట్ రైతులకు గిట్టుబాటు ధర లేకపోతే గిట్టుబాటు ఇచ్చిన పరిస్థితి మాది ఓపెన్ మార్కెట్లో రేట్ లేకపోతే ప్రభుత్వం నుంచి కొని మేము రైతులకు మొత్తం వాళ్ళకందరికీ కూడా డబ్బులు ఇచ్చిన పరిస్థితి మా జగనన్న ఉన్నప్పుడు మొత్తం పంట నష్టం జరిగితే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిన పరిస్థితి మాది మొత్తం రైతులకు అందరికీ కూడా మనం జీరో అంటే ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేకుండా ఇన్సూరెన్స్ పంట నష్ట పరిహారం ఇన్సూరెన్స్ ఇచ్చిన ఘనత మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి మీరేం చేస్తున్నారు ముందు చెప్పండి మీరేమో రైతు భరోసా జగన్మోహన్ రెడ్డి ఇచ్చే దాంతో పాటు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఆరు వేలు కూడా కాకుండా మేమే ఇస్తామని చెప్పాను కనీసం ఆ దాంతో కలిపి కూడా ఒక సంవత్సరం మొత్తం రైతులకు ఎత్తేయడం జరిగింది ఈ రోజు వరకు కూడా ఇచ్చే పరిస్థితి అదే అక్క చెల్లెలకు మీరు అందరూ ఇంటికి పద్దెనిమిది ఉండే వాళ్ళకు నేను పదహైదు వేలు ఇస్తానని చెప్పి మొత్తం జగన్ అండ్ ఇచ్చే వైఎస్ఆర్ ఆసన వైఎస్ఆర్ చేయితేస్తుందా ఒకటి మీరు మొత్తం ఎత్తేసారు ఇంకా మీరేంటి ఎలక్షన్ల ముందర చెప్పిందండి జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలతో పాటు సూపర్ సిక్స్ ఇస్తామని చెప్పారు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు ఇవ్వడమే మీ చేత కావడం లేదు ఇంకా సూపర్ సిక్స్ మేము ఏమి ఇస్తారు మీరు లాస్ట్ మీ నాయుడే చెప్పడం జరిగింది మహిళకు పదహైదు వందలు సంవత్సరానికి పద్దెనిమిది వేలు అంటే మొత్తం ఈ రాష్ట్రం అంతా అంది నేను కూడా వెళ్ళను అంటే మీరు కేవలం ఓట్ల కోసం ప్రజలను మబ్బ పెట్టడానికి మరియు మాటలు చెప్పినారని అందరికీ తెలిసిపోతుంది కాబట్టి ఎప్పటికైనా ప్రజల ముందర ఏ మాట చెప్తే ఆ మాట కట్టుబడి ఉండే పరిస్థితి ఉంటేనే మాట మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఓట్ల కోసం కానీ అధికారం కోసం కానీ చెయ్యని చేతగాని పని గురించి ఏది కూడా చెప్పని నాయకుడు ఎవరు అంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి కనీసం మీకు అంత అనుభవం అన్ని కూడా మీరు మా నాయకుడు ఉండే క్వాలిటీస్లో ఏం కూడా లేని పరిస్థితిలో మీరు ఉంటే ఓట్ల కోసం ఎన్నైనా అబద్ధాలు ఆడుతుంది మీరు అనుకుంటే మనం ఏం చేయలేం ఎప్పటికైనా తెలుగుదేశం నాయకులు రైతులను కోరేసుకుంటే మీరు కూడా మాతో సహకరించండి భోజనెడ్డి భోచరెడ్డి పథకం రాయలసీమ ఎంపీ కోసల పథకం కింద లేకపోతే మాత్రం మనం రాయలసీమలో మనం ఒక చుక్క నీళ్ళు కూడా పారించుకోలేము మీరు ఇక్కడ ఉండే తెలుగుదేశం నాయకులు కూడా తెలుసుకోవాల్సిందో ఒకటే తెలంగాణ ప్రభుత్వం నెట్టెంపాడు కానీ కలువకు కానీ దండి కానీ ఇవన్నీ ప్రాజెక్టులు వాళ్ళు ఎనిమిది వందల అడుగులకు ఉంటే నీళ్లు తీసుకుంటే మనకు ఎనిమిది వందల నలభై ఒకటి పైన ఉంటేనే నీళ్లు వచ్చే పరిస్థితి అటువంటి పరిస్థితుల్లో మన కింద డౌన్ అయితే మనకి నీళ్లు ఏ విధంగా పడ్డాయి అందుకే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాయలసీమ ప్రజలకు అన్యాయం జరుగుతుంది రాయలసీమ ఎత్తిపోతల పథకం ఎనిమిది వందల అడవుల వరకు నీళ్లు తీసుకోవడానికి అవకాశం ఉండే విధంగా అక్కడ లిఫ్ట్ పెట్టడం జరిగింది కానీ అందరూ కూడా ఈ బోట్లు కానీ ఇవన్నీ తేల్చాల్సిందే ఒకటే ఇక్కడ పర్యావరణ ఏం కూడా నష్టం ఏదో ఫారెస్ట్ నష్టమవుతుందంటే ఆల్రెడీ శ్రీశైలం రిజర్వాయ్లు నీళ్ళల్లో మునిగిపోయిన భూమి కానీ మనం చేసేది ఏంటి లోతు తీసాం అంతే మనం తీసేనేది ఉండే నీళ్ళు ఎనిమిది వందల అరవై ఒకటి అంతా కూడా ఎనిమిది వందల ఎనభై ఐదు అయితే మొత్తం అంతా కూడా మొత్తం లేవలేకపోతుంది అటువంటి నీళ్లను కూడా మనం కిందికి డీప్ వరకు కొద్దిగా ఈ షెల్టీ అంత ఫామ్ అం అటువంటి అయిందో అటువంటి వందల అడవులకు నీళ్లు వచ్చే విధంగా ఒక కెనాల్ మాదిరి దీంతో పర్యావరణ దెబ్బతి నీళ్ళు లేదు ఏం లేదు వాళ్ళు వచ్చి చూసే కూడా షెల్టీ దీనికి ఇప్పుడు వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం కూడా మనకి ఏ ప్రాంతానికి అన్యాయం చేయాలనే ఉద్దేశంతోనే దాన్ని గురించి పట్టుకొని పట్టించుకున్న అంటే మనకందరూ కూడా రేవంత్ రెడ్డి ఒక విధంగా రాయలసీమ వాసులందరినీ కూడా మేల్కొల్పినాడు మీకు చంద్రబాబు నాయుడు మేము ఇద్దరం కలిసి మీ రాయలసీమకు అన్యాయం చేస్తానని చూసుకొని మీరు జాగ్రత్త పడకపోతే మీరు రాయలసీమ శాశ్వతంగా మీరు ఇంకా ఈ ఇరిగేషన్ గురించి మర్చిపోవాల్సి వస్తున్న ఉద్దేశంతోనే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో దేవుడు అనే అనుకుంటున్నా మాట్లాడడం జరిగింది కాబట్టి ఇప్పుడు మన అందరం కూడా రైతులు మాత్రం చేరుకొని ప్రతి ఒక్క రైతు కూడా దీనికి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఇది ఒకవేళ రాజకీయం కోసం పోరాటం మన హక్కు కోసం మనం పోరాడుతున్నాం కాబట్టి మనం అందరం కూడా మన హక్కుల కోసం పోరాడాలి మన సాగునీటి కోసం పోరాడాలి మన వాళ్ళందరి కూడా మనం ఈ కార్యక్రమాన్ని మీరు కూడా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నారు